ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? వంటిల్లే వైద్యశాల అని ఊరికి అనలేదు పెద్దలు. ఎన్నో రోగాలకు చక్కని పరిష్కారాలు మన వంటింట్లో ఉండే దినుసుల్లోనే ఉంటాయి. కానీ మనం వాటిని వదిలేసి చిన్న చిన్న అనారోగ్యాలు కూడా పెద్ద పెద్ద ఆసుపత్రులకు పరిగెడుతూ ఉంటాం. సరిగ్గా చూస్తే వంటింట్లో మనం వంటల తయారీకి వాడే దినుసుల్లో ఎన్నో ఔషధాలు ఉంటాయి. లవంగాలు, యాలకులు, ఆవాలు, జీలకర్ర, సోంపు గింజలు ఇలా ప్రతిదానిలోనూ ఔషధ గుణాలు ఉంటాయి. ఒక్కొక్కటి ఒక్కో అనారోగ్యాన్ని తగ్గిస్తాయి. కొన్ని ప్రాణాంతక వ్యాధుల ముప్పు నుంచి కూడా కాపాడతాయి. ఇప్పటి వరకు వంటింట్లోని చాలా దినుసుల గురించి తెలుసుకునే ఉండుంటారు. ఈ వీడియోలో సోంపు గింజల గురించి తెలుసుకుందాం. సోంపు గింజల శాస్త్రీయ నామం ఫెనికులం వల్గేర్. రుచికి తీయగా, తిన్నాక మంచినీళ్లు తాగితే మింట్ ఫ్లేవర్ తగిలేలా ఉండే సోంపు గింజల్లో ఎన్నో ఔషధ ప్రయోజనాలు ఉన్నాయి. పురాతన కాలంలో వీటిని బ్రీత్ ఫ్రెషనర్గా వాడేవారు. ఇప్పుడు మనం వంటల్లో, మసాలా తయారీలో, అప్పుడప్పుడు రుచి కోసం టీ తయారీలో వాడుతున్నారు. ఎన్నో విటమిన్స్ సోంపు గింజల్లో డైటరీ ఫైబర్, ప్రోటీన్, ఆరోగ్యకరమైన కొవ్వులు, potassium, magnesium, calcium, vitamin C, ఈలు ఉన్నాయి. ఇంకా మరెన్నో సూక్ష్మ పోషకాలు కూడా లభిస్తాయి. శరీరంలో మంటలను తగ్గిస్తాయి. వీటిలో ఉండే యాంటీ ఇన్ఫ్లామేటరీ లక్షణాలు శరీరంలో మంటను తగ్గించడంలో సహాయపడతాయి. అలాగే ఆర్థరైటిస్, గుండె జబ్బులు, క్యాన్సర్ వంటి దీర్ఘకాలిక వ్యాధుల ప్రమాదాన్ని సమర్థవంతంగా తగ్గిస్తాయి. అలాగే యాంటీ ఆక్సిడెంట్లు ఫ్రీ రాడికల్స్ వల్ల కణాలు దెబ్బతినకుండా కాపాడుతాయి. జీవక్రియ సరిగ్గా ఉంటుంది. సోంపు గింజలు జీర్ణక్రియపై ఎక్కువగా పనిచేస్తాయి. కడుపు ఉబ్బరం, గ్యాస్, అజీర్ణం వంటి లక్షణాల నుంచి ఉపశమనాన్ని ఇస్తాయి. మహిళలు ఋతుక్రమం సమయంలో సోంపు గింజలు తింటే అధిక రక్తస్రావాన్ని తగ్గిస్తాయి. అలాగే ఋతు విరతి, తిమ్మిరి, మూడ్ స్వింగ్స్ వంటి లక్షణాల నుంచి ఉపశమనాన్ని ఇస్తాయి. ఋతుక్రమం అనేది సక్రమంగా రాని వారు ఉంటే ప్రతిరోజు ఉదయం పరగడుపున లేదా రాత్రి పడుకునే ముందు రెండు స్పూన్ల సోంపు గింజలను బాగా నమిలి తినండి. వెంటనే ఒక గ్లాసు గోరువెచ్చని నీరు తాగితే గర్భాశయ దోషాలు తగ్గి ఋతుక్రమం మళ్ళీ సజావుగా వస్తుంది. కాబట్టి ముఖ్యంగా ఎవరైతే ఈ బాధతో ఉన్నారో, ముఖ్యంగా మహిళలు ఇది ప్రయత్నించండి. ప్రయత్నించి చూడండి, తప్పకుండా మీకున్న ప్రాబ్లం చక్కగా అయ్యి ఆరోగ్యంగా ఉంటారు. సో ఫ్రెండ్స్, మరి ఈ వీడియోని లైక్ చేయండి, అలాగే కమెంట్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఆ గంటను ఆల్ అని కొట్టండి. నేను చేసే ప్రతి వీడియో మీకు ముందుగానే నోటిఫికేషన్లో వచ్చేస్తుంది. Thank you, thanks for watching.